గేమ్ ఆడుతున్నా అనుకుంటా. గేమ్ ఆడుతున్నాను.
ఓకే. ఏ ఫిట్టు
ఫిట్టు ఫిట్ ఎవరు? టిల్ల.
ఫిట్టు. ఏ నరేష్ को बुलाओ.
ఫిట్టు పేరు పిట్ట.
డీజే టిల్లు.
టిల్ల టిల్లు.
పిలుపు పో బయట. ఇంకేం ఫోన్ మాట్లాడుతున్నాడా? ఎవరు? ఏ ఈడ పండిందే నేను లేపిన అక్కడ దగ్గర దగ్గర పండింది.
పప్పులు అన్ని ఎండకు వేసారు.
ఆ లోపల ప్లేస్ లేదక్క అంటే
ఊకుండు. లేవురా, ఇప్పుడు ఒకటైతే అదే దాని మీద.
I'm ditching నడు. చెప్పు పద్దు, నువ్వేం చూసినావు?
ఏం చూడదు, మెసేజ్ చేసుకుంటా.
వీడియో కాల్ కూడా మాట్లాడాను.
అక్కడికి తిరుగుతుంటే వాడే వాడు నిలబడి ఇట్లా మాట్లాడుకుంటూ కూర్చుంటే.
Video call, video call.
Joke చేయట్లా రిషు, సీరియస్ గా మాట్లాడుతున్నప్పుడు నీ మనసులో ఏముంది అదన్నా ఒక బయట పెట్టు.
ఎందుకు
కానీ నార్మల్గా మనకంటే తక్కువ అను.
పెడతా.
ఇక మళ్ళీ ఎవరో వేరే క్యాస్ట్ అంట.
నువ్వు లేవు, కూర్చో, లేచి కూర్చో, లేచి కూర్చో. ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు?
అతనే ఎవరితో వీడియో కాల్ మాట్లాడుతున్నాడు. ఉండను.
ఎవరు ఫోన్ చేస్తున్నారు చూడు అసలు.
ఏమి పని ఏం కథ?
నీకు కూర్చో ఇట్లా. ఎప్పుడు నడుములు పోయినా నాకు పండుకొని ఉంటావు.
ఏముండదు చెప్పు, ఊక పిల్లలు.
ఇక మా అక్క ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఇంకా త్వరలో పెళ్లి కూడా అవుతుంది అని చెప్తున్నాను.
నవంబర్ లో పోదాం మనం అని అంట. నవంబర్ లో పోదాము అంట.
మన ముందర దెబ్బ, మన తర్వాత దెబ్బ ఎందుకక్క? వీడియో కావాలి, వీడియో తీసుకోవాలి.
నమస్తే చెప్పండి. నేను మస్తల్లా ఉన్నా.
ఏంది?
ఆమె వస్తలేదా? అవునా, నేను రేపు వస్తా, రేపు రమ్మని చెప్పండి ఒకసారి.
అట్లా చేసేటట్లు
ఇట్లా చేసేవాడిని.
అంటే పాలకూర పప్పు నరేష్ గారు నిప్పు అని.
నీ ముఖం.
చెప్పురా సంగతి ఏమంటే
లోకల్.
మా అక్క పెళ్ళైన ఎంబడినే ఏదో ఒకటి డిసైడ్ చేసుకుందామని మెసేజ్ పెట్టిండు.
ఆహా, ఆమె ఎందుకు రాలే మరి? ఫింగర్ రాలేదని నాకు తెలుసు.
నైషు ఏ సంగతి చెప్పు నైషు.
అక్క, ఇప్పటి నేను ఆలోచన చేసుకోలేదు.
మరి ఫోన్ ఎందుకు మాట్లాడుతావు? మన దగ్గర ఫోన్ తీసే మూక. ఆ డబ్బా ఫోన్ తెచ్చి.
పద్దు కూడా ఏమన్నాడంటమ్మా, అక్క నేను నవంబర్లో ఆశ పెళ్ళైనాక తిరుపతికి పోదాం అనుకుంటున్నాను అన్నాడంట.
నేను ఎన్నిసార్లు పోతారో తిరుపతి అంటే ఇప్పుడు కొంచెం పని ఉంది అక్క పోతాను అంటున్నాడు.
ఒక మొక్కు మొక్కుకున్న ఒకటి ఉంది
అయితే అయితే అవ్వచ్చు అని అంటున్నాడు.
అని అంటున్నాడు.
ఆ తిరుపతి
నువ్వు యాక్షన్ చేయలేదు, మరీ ఓవర్ యాక్షన్ చేస్తా.
నరేష్, ఫస్ట్ లేచి కూర్చో. నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, ఫస్ట్ లేచి
నిద్ర వస్తుంది అక్క, సారీ.
ఫస్ట్ మీ దగ్గర ఫోన్ డబ్బా ఫోన్ ఇప్పాను మంజు.
ఇట్లా చెప్పు.
డబ్బు ఫోన్ అయితే మాట్లాడనీకే రాదా?
ఎవరో కావేరి అంటే కావేరి.
ఎవ్వరు నరేష్, ఏమంటే ఏం కదా?
అన్న ఏడుగోల పిల్ల.
ఆగస్టులో మా అక్క పెళ్ళి అయిపోతుంది.
నేను ఆ పిల్ల నైన్త్ క్లాస్ నుంచి లవ్ చేస్తున్నా.
ఏంది?
చక్కగా చెప్పు.
సిగ్గు కాదు.
చక్కగా చెప్పురా, ఏంది?
ఈడుగోల పిల్ల అని స్వప్న సుందరి అని ఒక పేరు.
మీరు కూడా
నువ్వు పెట్టుకున్న పేరు కాదు, ఆమె రియల్ పేరు చెప్పు.
ఇందాక ఏమిటికి గుర్తు పెట్టుకుని అడుగుతున్నారు? ఏమిటికి అట్లా ఇట్లా పడుతున్నారు? అడిగితే సీరియస్గా అడుగుతారు, లేకుంటే లేచిపోతే లేచిపోతే అని ఇడిచిపెట్టరు.
అంటే నేను నువ్వు ఆశ గురించి వెయిట్ చేస్తున్నాయి కదా.
అందుకే ఆశక పెళ్ళి ఎప్పుడైతే
ఎప్పుడైతే ఎప్పుడైతే అని అందుకే ఎంత కట్టమన్నా తొందర చేయరు చేయరు అని అంటున్నాడు.
మేము ఆశ
అక్క నేను కాదు అక్క.
ఇంకెట్లా?
మరి
నిన్నేమంటున్నాడు?
అంటే ఆ పిల్లకి ఇంకా మ్యాచెస్ చూస్తున్నారు కదా.
నిన్నేమంటున్నాడు?
ఇంకా మ్యాచెస్ చూస్తే ఒక ఇప్పుడు నువ్వు ఫస్ట్ చేయమ్మా. నీకేమమైంది ఫస్ట్?
ఆశ నువ్వు
లేదు, మీ అక్కని పెట్టుకున్నాం, చేసుకుందామని చెప్పింది ఆ పిల్ల.
చెప్పిన కాదు, నిన్న అందుకే నాకు నిన్న మీరు అందరూ ఫ్యామిలీతో ఫోటో దిగుతుంటే జల్లస్ అనిపించింది. అంటే ఎందుకు అంటే అందరు జంటలు జంటలు ఉన్నారు, నేను సింగిల్గా నిలబడినా కదా.
మరి పిలుచుకొని వచ్చుకొని ఉంటే ఆ పిల్లని
అది ఆ పిల్ల అన్నమాట అక్క. సరే నువ్వు ఒక్కొని ఒక్కటే సింగిల్ ఉన్నావు.
దానికి సిగ్గు అయితే ఇంట్లో కొంపలు ఎవరన్నా ఉన్నారా?
అవును, నిఖితని పిలుచుకున్నాను ఉంటే పక్కల.
కోళ్ళు కూర్చున్నాయా లేదా?
లేదంట.
ఓవర్ యాక్షన్ నరేష్, అమ్మ ఎట్లా మాట్లాడుతున్నావు?
గాడిద చేయను
ఎట్లా మాట్లాడుతున్నావు?
వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఇంకా వేరే, నువ్వు కొట్టాలి ఇప్పుడు నన్ను.
కాదు నరేష్, నువ్వు లేనిలో కూడా నకరాలు చేయదు నువ్వు.
అమ్మా,
గాడిద చేయను నైష్ నువ్వు.
నా వల్ల కాదు చెప్తున్నా.
ఏంది నీ వల్ల కాదు?
నవంబర్ వరకు అక్క.
ఓ మా ఊరిలో పెళ్లి చేసి ఊకతను.
అందుకే అమ్మా, ఓమా, ఆ రోజు కూడా ఎట్లా డోర్ యువతల నుంచి చిలికేసుకున్నాడు, అవతల నుంచి చిలికేసుకుని
మీరేమన్నా చేసుకో.
అక్కడ చిలికేసుకొని లోపల మాట్లాడతావు.
ఫోన్ మాట్లాడుతున్నాడు.
సిగ్గుందా నీకు ఇంత
ఏమన్నా అంటే మళ్ళీ మన మీద రివర్స్ అవుతాడు.
సిగ్గుందా?
రివర్స్ అయితే మనం ఏమా
ఆ రోజు మాట్లాడింది పెళ్లి గురించి అక్క. మా అక్కకి ఇంకా పెళ్లి ఫిక్స్ అవ్వలేదు.
సిగ్గుండాలి రా మళ్ళీ చెప్పనీకే.
కాదమ్మా, యాదన్న పిల్లలు తెచ్చుకేసి
ఇప్పుడు ఏమైనా ఆ పిల్లని చూడ్రి, ఇద్దరు ఒకటేసారి నవంబర్లో చేస్తారు.
అమ్మ ఇప్పుడు కాదు, ఇప్పుడు నువ్వు యాదన పిల్లని చేస్తావు, ఆదన చక్కగా చేయకుంటే ఆ పిల్ల గొంతు కోసంట కదా.
ఏ
సుజాతం చేసినట్టు అయితే ఇంకా.
అదే.
అవునా, మాట్లా వేరే పిల్లలు తెచ్చి చేస్తే ఇతని
అంటే ఇప్పుడు ఉన్నవ్వరికి వేరే క్యాస్ట్ తెచ్చి చేయాలి.
ఇంకా మరి అతను చూడు.
అతని ఇష్టం ఇంకా మరి మనకెందుకు?
మేము మా ఇద్దరు మనుషులు కలిసాము.
వీళ్ళకి తెలివి లేదు నీకు అసలు.
వీడియో తీస్తున్నారాక
It's a prank.
అసలు పదిహేడు.
మంచి అయితే మళ్ళీ మళ్ళీ నవ్వుతుంది. నిజంగానే సీరియస్ గా అడుగుతానే లేరు అసలు.
పద్దు పద్దు భలే అడుగుతుంది.
నన్ను.
ఆ క్యారెక్టర్ లీలబాయి ఎంత మంచిగా.
ఓనా? ఇదే.
నా మనసు అది ఇది అనుకుంటా కూర్చున్నారు.
ఇంకా వీడియోలో నాకు నవ్వు వస్తుంది.
అవును, నవ్వరు.
వీళ్ళు సీరియస్ చేయొచ్చు కదా.
ఎవరు?
కాదు, మా మనుషులు కలిసినాయంట, మనుషులు కలిసినాయంట.
మామకి నన్ను.
మంచి పిన్ని, మంచి పిన్ని, నీళ్ళు.